హలో అండి, fruit custard చేసేటప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేయండి. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, అది యాడ్ చేసి కానీ మీరు fruit custard చేస్తే చాలా మృదుగా వస్తుంది, నోట్లో వేసుకుంటే జారిపోద్దన్నమాట. ఎప్పుడు fruit custard చేసినా ఇలానే చేస్తారండి, వారానికి 2 సార్లైనా చేసేస్తారన్నమాట. ఈ విధంగా చేస్తే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 1 లీటరు ఫుల్ క్రీమ్ అన్న మిల్క్ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకోవడం వల్ల మనకి fruit custard అన్నది చాలా మృదువుగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా పాలు మనం ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలన్నమాట. ఈ పాలు మరుగుతున్నప్పుడే మన custard పౌడర్ అన్నది కలుపుకోవాలి. ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక 5 టేబుల్ స్పూన్ల custard పౌడర్ అనేది వేసుకోవాలన్నమాట. నేను వెనీలా ఫ్లేవర్ది వేసుకున్నానండి. ఇలా 5 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు తీసుకుని ఉండలు ఎక్కడా కూడా లేకుండా మంచిగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, హెల్దీగా. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఎప్పుడు మీరు fruit custard చేసినా కూడా ఫ్రూట్స్ అన్నవి చక్కగా తినే ముందు వేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. మరొక వైపు పాలు కూడా మనకి మరిగిపోతున్నాయి. చూడండి, ఈ విధంగా ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ custard పౌడర్ కూడా వేసేసి ఉండలు ఎక్కడా లేకుండా చక్కగా కలుపుతూనే ఉండాలండి. ఇది మనం స్టీల్ పాత్ర పెట్టుకున్నా కూడా అడుగంటేస్తుంది అన్నమాట. అది కూడా చూసుకుంటూ మీరు కలుపుతూనే ఉండాలన్నమాట. చూడండి, ఉండలు లేకుండా ఎంత క్రీమీగా తయారైందో. ఒక 5 నిమిషాల పాటైనా సరే మీరు ఈ విధంగా కలుపుతూనే మరిగించుకోవాలి. చూడండి, ఇలాగా 5 లేకపోతే 7 నిమిషాల పాటైనా మరిగించుకోవాలి, పచ్చిదనం పోయేంత వరకు మాట. చూడండి ఇలాగా. తర్వాత మీరు ఎంతైతే స్వీట్ తింటారో దాని ప్రకారంగా మనం షుగర్ అన్నది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక అరకప్పు వేసుకుంటున్నానండి. మీకు ఎంత వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసిన తర్వాత పూర్తిగా కరిగిపోయేంత వరకు కూడా కలుపుకోవాలి. తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. సాల్ట్ ఉన్నది కాదండి, అన్సాల్ట్ బటర్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ లేకుండా ఉంటుంది చూడండి, ఆ బటర్ వేసుకున్న తర్వాత చక్కగా కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ మరిగించుకుంటే మనకి fruit custard అనేది మంచి కన్సిస్టెన్సీలో వస్తుందండి. ఉండలు ఎక్కడా లేకుండా, పిండి పిండిగా లేకుండా మన నోట్లో వేసుకుంటే జారిపోయేటట్టుగా వస్తుందన్నమాట. ఇలా బటర్ వేసుకోవడం వల్ల ఇలా చక్కగా దగ్గరగా కన్సిస్టెన్సీ అయ్యాక వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. కలుపుతూనే ఉండాలండి, మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుందన్నమాట ఈ fruit custard అనేది. చూడండి, మనకి చల్లారిన తర్వాత కూడా ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 అవర్స్ పెట్టుకుని చల్లగా అయ్యాక అప్పటికప్పుడు ఫ్రూట్స్ కట్ చేసుకుని పైన వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇంకా సమ్మర్లో మనకు మ్యాంగోస్ కూడా దొరుకుతాయి కాబట్టి మ్యాంగో కూడా మీరు కట్ చేసి ముక్కలుగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక 2 అవర్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. 2 అవర్స్ తర్వాత మీకు తీసి చూపిస్తాను చూడండి.
2 అవర్స్తో చల్లగా చక్కగా తయారైపోయి ఉంటుందన్నమాట మనకి. ఒకసారి మంచిగా ఉండలు ఎక్కడా లేకుండా కూడా కలుపుకోండి. ఎక్కడైనా చిన్న చిన్న ఉన్నా కూడా మనకి లేకుండా ఈ విధంగా కలుపుకున్న చూడండి, మంచి క్రీమీలా తయారైంది కదా. మనం బటర్ వేసుకోవడం వల్ల ఈ విధంగా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ. ఇలా వేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నేనైతే 4 రకాల ఫ్రూట్స్ వేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా బ్లాక్ గ్రేప్స్ వేసుకున్నాను, యాపిల్, పోమోగ్రానైట్ కూడా వేసుకున్నాను అనమాట. మీకు కావాలంటే బనానా కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కివి కూడా కట్ చేసి వేసుకోవచ్చు, పప్పాయి ముక్కలు కూడా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చక్కగా చల్లగా అయ్యాక పైన వేసుకుని తింటే బాగుంటుంది అన్నమాట. చిన్నగా కట్ చేసిన బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి వేసుకోవడం వల్ల. ఇలా ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకుని అంతా కూడా చక్కగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుని ఇలా చల్లగా ఉండేటప్పుడు చిన్న చిన్న బౌల్స్లో వేసి ఇచ్చి తినేస్తే చాలా బాగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా. ఎప్పుడు fruit custard చేసినా మీరు ఎలానే చేస్తారు, అంత బాగుంటుంది. మనం బటర్ వేడి చేయడం వల్ల మనకి ఇలా మృదువుగా చక్కగా జారేటట్టుగా వస్తుందన్నమాట. అలానే మన వీడియోస్ నచ్చితే కొద్దిగా లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.